అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే కేసీఆర్ కూతురు kavitha గారు నిన్న ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆంధ్రుల గురించి, ఆంధ్ర గురించి, andhra biryani గురించి చాలా చీప్గా, చాలా చిల్లరగా ఒక మాట మాట్లాడింది. ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినిపిస్తాను, చాలామంది వినే ఉంటారు. అయితే ఈవిడ ఇలా మాట్లాడడానికి కారణం ఎవరై ఉంటారు? ఆవిడ ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది? ఆవిడ మాట్లాడిన దానికి కారణం ఏంటి అనేది ఈ వీడియోలో నేను డిస్కషన్ చేస్తాను. ఒకసారి ఈవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినండి.
andhra biryani ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదా, మనం ఆంధ్రలో ఏం తింటామా అని.
andhra biryani ఎలా ఉంటుందో ఒకసారి కేసీఆర్ సార్ చెప్పాడు కదా, ఆంధ్ర వాళ్ళ బిర్యానీ మనం ఏం తింటాంలే అని చెప్పేసి కూరలో కరేపాకలాగా మనల్ని తీసి పక్కన పెట్టేసింది మన kavitha గారు. అయితే kavitha గారు మాట్లాడిన ఈ మాట మీద ఆంధ్ర ప్రజలు చాలా సీరియస్ అయ్యారు, చాలా సీరియస్ కామెంట్ చేస్తున్నారు, చాలా సీరియస్గా పోస్టులు పెడుతున్నారు. kavitha గారికి andhra biryani ఎందుకు నచ్చుతుందిలే, ఆవిడికి లిక్కర్ నచ్చుతుంది, లిక్కర్ స్కామ్ నచ్చుతుంది, లిక్కర్ ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలో అది నచ్చుతుంది, కోట్లాది డబ్బులు ఎలా సంపాదించాలో అది నచ్చుతుంది, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్లాది డబ్బులు ఎలా సంపాదించాలో అనేసి చాలామంది చాలా రకాలుగా మన ఆంధ్ర వాళ్ళు kavitha గారి మీద కామెంట్ చేస్తున్నారు. అయితే తప్పులేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళదే. ఆవిడేమో చాలా చీప్గా చిల్లరగా ఆవిడ కామెంట్ చేసింది. అసలుకి ఆవిడ అలా కామెంట్ చేయకూడదు, అయినా కానీ చేయడం జరిగింది. kavitha గారికి మాత్రమే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ అన్నగారు, వాళ్ళందరూ కూడా ఇదే రాజకీయం చేస్తారు. ఆంధ్ర వాళ్ళని తిడుతూ తెలంగాణలో రాజకీయం చేస్తుంటారు. అది వాళ్ళ స్టైలు, నిజంగా వాళ్ళ స్టైల్ అది. అయితే ఈ kavitha గారు ఇలా మాట్లాడడానికి కారణం ఏమై ఉంటుంది? ఈవిడ ఇలా మాట్లాడడానికి కారణం ఎవరు అని ఎవరైనా ఒకసారి ఆలోచించారా? నేను ఆలోచించా. ఈవిడ ఎందుకు ఇలా మాట్లాడింది అని ఆలోచిస్తే దీనికి కారణం మన పొట్టిరెడ్డి, కేవలం మన పొట్టిరెడ్డే. మన పొట్టిరెడ్డి వల్ల పక్క రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులకి మనం చులకనైపోయాం. మనం చాలా చీపుగా అయిపోయాం. ఈరోజు పక్క రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు మన మీద రాజకీయం చేస్తున్నారంటే దానికి కారణం మన పొట్టిరెడ్డే. ఈరోజు మనల్ని తిడుతున్నారు పక్క రాష్ట్ర రాజకీయ నాయకులంటే దానికి కారణం మన పొట్టిరెడ్డే. ఎందుకంటే 2014లో తెలంగాణ ఆంధ్ర ఇడిపోయిన తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. అప్పుడే రాష్ట్రం విభజించబడింది. కొత్త రాష్ట్రం ఆంధ్ర, కొత్త రాష్ట్రం, రాజధాని నిర్మించాలి, ఉపాధి కల్పించాలి, పరిశ్రమలు తీసుకురావాలి, కంపెనీలు తీసుకురావాలి, ఆంధ్రాని డెవలప్ చేయాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 దాకా ఎంతో కష్టపడి ఓ పక్క రాజధాని నిర్మాణం, ఓ పక్క పరిశ్రమలు, మరో పక్క డెవలప్మెంటు, ఉద్యోగాలు, ఉపాధి. 2014 నుంచి 2019 దాకా చంద్రబాబు నాయుడు గారు కష్టపడి ఒక టక్చరు ఒక బిల్ చేశారు, బేస్ మట్టం బాగా బిల్ చేశారు. అయితే 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం, అలాగే మన పొట్టిరెడ్డి అధికారంలోకి రావడం, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రానికి ఒక్క కంపెనీ కూడా తీసుకురాల. ఒక్క కంపెనీ అంటే ఒక కంపెనీ కూడా తీసుకురాల. తీసుకురాకపోగా ఇక్కడున్న కంపెనీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ కంపెనీలు అయితే తీసుకొచ్చాడో, ఏ పరిశ్రమలు అయితే తీసుకొచ్చాడో వాళ్ళని బెదిరించి, వాళ్ళని భయపెట్టి ఇక్కడి నుంచి మన రాష్ట్రం నుంచి పంపించడం జరిగింది. ఆ కంపెనీలందరూ కూడా మన రాష్ట్రం నుంచి విడిపోయి వెళ్ళిపోయి పక్క రాష్ట్రంలో తెలంగాణలోనో, తమిళనాడులోనో, కర్ణాటకలోనో వాళ్ళు వాళ్ళ పరిశ్రమలో పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కంపెనీలు అందరూ కూడా బెదిరించి వాళ్ళందరినీ పంపించడం జరిగింది. అలాంటప్పుడు మన యువతకి ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి? చదువుకుంటున్నారు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఇక్కడ పనిచేద్దామంటే పరిశ్రమలు లేవు. ఉన్న పరిశ్రమలో పొట్టిరెడ్డి తరిమేశాడు, వేరే గత్యంతరం లేదు. సో మనం పక్క రాష్ట్రానికి వెళ్ళాలి, అక్కడ మనం ఉద్యోగాలు చేసుకోవాలి అనేసి మన రాష్ట్రంలో ఉన్న యువత పక్క రాష్ట్రంలోకి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఉద్యోగాలు చేసుకుంటుంటే అక్కడ ఉన్న రాజకీయ నాయకులకి మన యువత మీద, మన ప్రజల మీద వాళ్ళకి చాలా చిన్న చూపు అనమాట. నిజానికి తెలంగాణ ప్రజల్లో ఆ భావం లేదు. వీళ్ళు ఆంధ్ర వాళ్ళు మన అవకాశాలు దోసుకుంటున్నారు, ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేసుకుంటారని తెలంగాణ ప్రజల్లో ఆ భావం లేదు నిజంగా. ఎందుకంటే నాకు చాలామంది తెలంగాణ నుంచి చాలామంది అన్నదమ్ములు కాల్ చేస్తారు, చాలా చక్కగా మాట్లాడతారు వాళ్ళు. మాకు అలాంటి భావం లేదన్నా అని సందర్భం వచ్చినప్పుడు చెప్తుంటారు. నిజంగా తెలంగాణ ప్రజల్లో ఆ భావం లేదు, వీళ్ళు ఆంధ్ర వాళ్ళు అని. కానీ ఈ రాజకీయ నాయకులకు మాత్రం వీళ్ళు ఆంధ్ర వాళ్ళు అని ఒక భావం ఉంది వాళ్ళకి. వాళ్ళు మనల్ని తిడుతూ వాళ్ళు రాజకీయం చేస్తుంటారు. అలా మనల్ని తిట్టడానికి కానీ, మనల్ని చీపుగా చూడటానికి చూస్తున్నారని అనడానికి కానీ దానికి కేవలం మన పొట్టిరెడ్డి అనే వ్యక్తి 2019లో అధికారంలోకి వచ్చి ఉండకపోతే ఈ రోజున విశాఖపట్నం IT హబ్గా ఉండేది.
ఒక కర్ణాటకనో ఒక తమిళనాడుగానో ఈరోజు విశాఖపట్నం IT హబ్గా ఉండేది. 2014లో 14 నుంచి 19 దాకా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కంపెనీలు చేసుకొచ్చారో, ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో, మన యువతకి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో మనం కల్లారా చూసాం. ఆయన పొట్టిరెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న కంపెనీలు పోయాయి, మన యువతకు ఉద్యోగాలు పోయాయి, మన యువత పక్క రాష్ట్రంలోకి వెళ్ళిపోయారు. సో ఆ గ్యాప్లో ఆ 2019 నుంచి 2019లో అనే పొట్టిరెడ్డి అధికారంలోకి రాకపోతే మనకి ఈ పరిస్థితి వచ్చేదే కాదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాడు. గూగుల్ లాంటి వాళ్ళు, గూగుల్ లాంటి సంస్థ, ఇంకా టీసీఎస్ అని చెప్పి రకరకాల కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు విశాఖపట్నంలో స్థాపించబోతున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మీరు చూడండి, రాబోయే 3 సంవత్సరాల్లో IT హబ్గా ఒక తమిళనాడు గాను, ఒక కర్ణాటక గాను, ఒక తెలంగాణ గాను మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం తయారవుతుంది. రాబోయే 3 సంవత్సరాలు రాసి పెట్టుకోండి, కావాలంటే తీర్చిదిద్దుతారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ మన ప్రజలకి ఉపాధి కలుగుతుంది, మన యువతకు ఉపాధి కలుగుతుంది. అలా కల్పించాలంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, అది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఆయన కష్టపడి కంపెనీలు చేసుకొస్తారు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తుంటాడు. పొట్టిరెడ్డి దాని మీద పడి ఏడుస్తుంటాడు, దాని మీద పడి వాళ్ళని బెదిరిస్తుంటాడు. చూడండి, కంపెనీలు వస్తుంటే చాలా మందిని బెదిరిస్తున్నాడు. ఇప్పటికి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టద్దు అని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తున్నాడు. నేనేమంటానంటే, మనం ఆత్మగౌరవంగా బతకాలన్నా, మనకి ఉపాధి కలగాలన్నా, పక్క రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు మనల్ని చీపుగా చూడకూడదన్నా మన రాష్ట్రం బాగుపడాలి. మన రాష్ట్రం బాగుపడాలంటే ఈ పొట్టిరెడ్డి లాంటి భూతం, దెయ్యం, రాక్షసుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని అంతం చేయాలి. వ్యక్తినంటే మనిషిని అంతం చేయాలని కాదు, అతని పార్టీని, అతని ఆలోచనల్ని అంతం చేస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్ర యువత బాగుపడుతుంది, మన రాష్ట్రానికి పేరు వస్తుంది, మన రాష్ట్రానికి మర్యాద వస్తుంది. ఆ భూతాన్ని నాశనం చేయకపోతే, ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపన చేయకపోతే ఇలాంటి రాజకీయ నాయకులు రాబోయే రోజుల్లో కూడా మనల్ని ఇలాగే అవమానిస్తారు. ఇలా మనల్ని అవమానించకూడదు అని అనుకుంటే ఈ పొట్టిరెడ్డి లాంటి, ఈ వైసీపీ లాంటి పార్టీని భూస్థాపన చేయాలి. రాబోయే 29లో ఎలక్షన్లు కానీ పొట్టిరెడ్డి గారిని ఓడించగలిగితే మనం అతన్ని కానీ 2029లో కానీ అతన్ని ఓడించగలిగితే మన రాష్ట్రానికి తిరుగు ఉండదు. ఇంకా మన రాష్ట్రానికి తిరుగు ఉండదు. మన రాష్ట్రం నెంబర్ 1గా ఉండదు. ఇప్పుడు నెంబర్ 1 కర్ణాటక అంటాము, తమిళనాడు అంటాము, తెలంగాణ అంటాము. రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉంటుంది. రాసి పెట్టుకోండి, నెంబర్ 1గా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కష్టపడి మన మర్యాదను కాపాడుతున్నాడు. మన ఆత్మ గౌరవాన్ని, మన తెలుగోడు ఆత్మ గౌరవాన్ని, మన రాష్ట్ర యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెడుతున్నాడు. కానీ పొట్టిరెడ్డి మాత్రం మన రాష్ట్ర పరువు తీస్తున్నాడు. మన ఆశల మీద, మన ఆత్మాభిమానుల మీద అతను రాజకీయం చేస్తున్నాడు. కాబట్టి మన ఆత్మగౌరవం పెరగాలన్నా, మన రాష్ట్ర భవిష్యత్తు పెరగాలన్నా, మనకు ఉపాధి కలగాలన్నా ఈ పొట్టిరెడ్డి లాంటి వ్యక్తిని భూస్థాపన చేస్తే కానీ మన రాష్ట్రం బాగుపడదు. అది గుర్తుపెట్టుకోండి. జై హింద్.